ఈరోజు నాగలాపురం గ్రామ ప్రజలకు మరియు చర్లపల్లి గ్రామ ప్రజలకు మరియు తిమ్మలాపురం గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి, ప్రతి రైతులు పట్టా పాస్బుక్ దారులకి రెండు రెండు చొప్పున యూరియా ఇవ్వడం జరిగింది. ఇంకా అనేక మంది రైతులు అనేక మంది రైతులకు యూరియా దొరకలేదు. కానీ నెక్స్ట్ వచ్చే లోడ్లో, యూరియా లోడ్లో ఖచ్చితంగా వాళ్ళకందరికీ న్యాయం చేసి రెండు రెండు చొప్పున ప్రతి ఒక్కరికి ఇస్తాము. మన రాష్ట్రం మొత్తంలో యూరియా కొరత ఉండడం వలన ఇలా జరుగుతున్నది. సన చాలా మంది ఇబ్బందులు పడడం చూస్తున్నాం రైతులు. నెక్స్ట్ టైం ఇబ్బందులు పడకుండా వాళ్ళ ప్రతి ఒక్కరికి యూరియా ఇస్తామని తెలియజేస్తున్నాం.